రండి రండి మస్తాన్, జాగ్రత్తగా చూసుకో, అమ్మాయిని తీసుకొస్తాను.
కూర్చోండి.
ఏటి అర్ధనా వడ్డీకి తాకట్టేట్టుకోవడానికి కూడా సరైన వస్తువు ఏది ఇంట్లో కనపడడం లేదు.
ఇది ఇంటి దీపాలు ఆర్పి సంపాదించింది కాదు మిసాల్ సార్.
అర్రే,
దేవుడి ముందు దీపం వెలిగించి కూడబెట్టుకున్నది కండవా సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఈ ఇల్లు చూస్తుంటే ఒళ్ళంతా కంపరం పుట్టిపోతుంది.
కొంచెం జాలిం లోషన్ మసాజ్ చేసుకుందామా జ్యువెలరీ మేడం?
ఇది ఒళ్ళు దురద కాదు, గుండెల్లో బాధ.
అయితే గుండె ఈసీజీ తిందామా మేడం?
ఇదిగో, ఇష్టం లేకపోతే నసక్కండి, ఖచ్చితంగా చెప్పేయండి, వెనక్కి వెళ్ళిపోదాం. ఎలన్గా చెప్తున్నాను అనుకోవద్దు, ఎవరం కోసం చెప్తున్నాను.
విలన్ అంటే మీ పట్టణంలో పాపులర్ కావచ్చు సార్, కానీ మా పల్లెటూళ్ళలో పాము అని కొట్టి చంపేస్తారు.
అర్రే, సరే వద్దనేసుకుందామా?
ఇదిగో, ఇక్కడి నుంచి వెళ్లేదాకా వద్దని గాని వడ్డీ అని గాని ఇంకొక మాట మాట్లాడితే ఊరుకునేది లేదు.
కాంప్రమాని గాని అది.
హలో, నిన్ను మేము ఎవరూ పిలవలేదు కదా, మరి నువ్వెందుకు ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యావు?
ఎలన్స్ని ఎవరు పిలవరు, కథలో ఎక్కడ డ్రామా అవసరమో అక్కడికి వస్తా ఉంటారు. ఈ బొగతగాడు హామీల మీద హామీలు ఇచ్చాడు, ఇక్కడ సెడగొట్టే ఏర్పాట్లు ఏమన్నా చేస్తున్నాడా లేదా? అలికిడి మొదలైంది.
నగలు చెరలు ముఖ్యం కాదు మేడం, కోడల్ని చూసి కొంచెం నవ్వండి.
అయ్యో ఏంటి ఏంటి
అశుభం అశుభం. బాబు ఏంటి పదండి, పదండి, పదండి.
ఇదేం గాలిరా బాబు?
చెట్లు ఇరిగిపోతున్నాయి, కూలిపోతున్నాయి.
బాబోయ్.
అరే, నిశ్చితార్థం జరుగుతుంటే ఈ భూతాల బీభత్సం ఏంటి? పదండి, పదండి, అందరూ లోపలికి వెళ్ళండి. ఒరే బొగత, నువ్వు ఆలస్యంగా రంగంలోకి దిగినా అదిరిందిరా నీ సృష్టి. లోపల పైర్ ఎఫెక్ట్, బయట ఇండ్ ఎఫెక్ట్. ఓహో, అర్రెర్రెర్రే, పట్ట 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 పట్ట. ప్రపంచంలో ఏ గ్రాఫిక్స్ అయినా నీ ముందు బలా దూరేరా.
నేను చెయ్యని అలజడి ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఎవరు నువ్వు? ఎవరు? ఏంటా శక్తి? అంత శక్తా?
బయలుదేరండి, బయలుదేరండి.
పోయి కూడా ఇంకా తప్పు చేస్తామేంటి? పదండి పదండి.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు ఊరికే? అల్లల్లా.
ఎవరు మనం మొత్తం ఇదివా?
అమ్మ తల్లి అక్కాలమ్మని చక్కగా లేదు.
అర్రే,
అవును, మూడేసుకునే ముహూర్తానికొచ్చి ముక్కలు చేసుకుని వెళ్ళిపోతున్నారే.
ముహూర్తం కొంచెం ఎటకరించింది, అచ్చి రాలేదని వెళ్ళిపోతున్నాం.
పెట్టిన ముహూర్తం సంబరం శుభంగానే ఉంది, పెట్టిన పాదాలే కొన్ని పాపకంగా ఉన్నాయి. నవమి వెళ్ళిన దశమికి పెట్టిన ముహూర్తం ఇది. నవమి ఇంకో పాదం ఉండగానే మీ పాదాలు కదులుతున్నాయి. అల్లల్లా.
ఉమ్, గాలి కుదుట పడింది, దశమి వచ్చింది, పదండి.
ఇంతకీ మీరెవరో?
ఏ వర్ణమో?
ఏ పక్క నుంచి వరసో?
దూరమైతే చుట్టం వరుస, దగ్గరైతే తల్లి బిడ్డ వరుస, ఇప్పుడైతే పెళ్లికి పేరెంటాల వరుస. పదండి.
నిశ్చితార్థం ఆపేశం, వెనక అడుగులే ముందడుగులు లేవు మొత్తం. ఇదివా
మీరు నిశ్చితార్థం ఆపేశారు గనకే నేను పెళ్ళే చేసేద్దామని వచ్చాను. అక్కమ్మా చెల్లెమ్మలు, ముహూర్తం సంబరానికి మీరు పేరంటాల పెళ్ళాలు తీసుకురండి.
ఈ పిలవని పేరంటాలు ఎవరని ఆ ఎవరని తెలిస్తే గౌరవిందామని.
కొందరు నాకక్కలు, కొందరి చెల్లెళ్ళకి నేనక్కను. అందరం అక్కమ్మ చెల్లెళ్ళం. ఈ పెళ్లితంతు జాతరకి అన్నీ సిద్ధం చేద్దాం రండి.
ఏంటి అలా తోసుకెళ్ళిపోతున్నారేంటి బావా? నేను ఒకలాగా ఆలోచిస్తుంటే ఇంకొకలా జరిగిపోతుందేంటి?
పర్వాలేదు బావా, ఒక ఖర్చు మీద రెండు తంతులు జరిగిపోతున్నాయి. నువ్వు లోపలికి దా.
నువ్వు మా అమ్మవి, ఈ ఊరే నా పుట్టిల్లు. ఈ ఊరు పచ్చగా ఉంటే నా కాపురం కూడా పచ్చగా ఉంటుంది. నీ సత్యంతో ఈ ఊరినెప్పుడూ కాపాడమ్మా.
అమ్మా, అందరూ బయట ఎదురు చూస్తున్నారు, రండమ్మా.
ఎక్కడికమ్మా వెళుతున్నావు?
విజయ వెంటే నేను వెళ్ళాలి.
ఏమిటి ఆతృత?
ఆమె భర్తకు ప్రాణగండమైన ఐదు దుర్దినాలు విజయ పసుపు కుంకుమలను తరుముతున్నాయి.
మరి అంత దురదృష్టం చేత ఆమెకెందుకు మూడు ముళ్ళు వేయించావు?
ఆ పసుపుతాడు బంధమే అతని దురదృష్టాన్ని కాపాడాలి కాబట్టి.
నువ్విక్కడ్నుంచే కాపాడగలవు కదా, నీ శక్తికి మించిన దురదృష్టమాది.
ఏ శక్తినైనా మించిన మృత్యుగండమది. కాబట్టి నేను వెంట ఉండి తన పసుపు కుంకుమలను కాపాడుకోవాలి.
భవానీ, నువ్వీ ఊర్ని కాపాడ్డానికి వెలసిన గ్రామదేవతవి. అది మర్చిపోయి నువ్వీ ఊరి పొలిమేర దాటితే ఈ ఊర్ని ముంచేయడానికి ఆ సముద్ర వికృతి నోరు తెరుచుకుని ఎదురు చూస్తోంది చూడు.
నువ్వు వెళితే ఈ ఊరంతా జలమయమైపోతుందమ్మా.
నేను వెళ్ళకపోతే ఆ అమాయకురాలి జీవితం ఐదోతనం అనంతవాయువుల్లో కలిసిపోతాయి.
అలా విధిరాత విషమించి వికృతమైతే మమ్మల్ని పిలిచి ఆవాహన చేయి. వచ్చి అందరి చేతులతోటి ఆ అవాంతరాన్ని అంతం చేద్దాం. విజయ బ్రతుకుని కాపాడుదాం.
అంతవరకు ఏం జరిగినా ఈ ఊరి పొలిమేర దాటనని ప్రమాణం చేయి.